నిఖిల భువన లక్ష్మీ నిత్యలీలాస్పదాభ్యాం కమల విపిన వీధి గర్వ సర్వంకషాభ్యాం ప్రణమద భయదాన ప్రౌఢిగాఢాదృతాభ్యాం కిమపి వహతు చేత కృష్ణ పాదాంబుజాభ్యాం. ఈ శ్లోకంలో తాను ఉపాసించే కృష్ణుని పాదపద్మాల మాహాత్మ్యాన్ని వివరిస్తున్నారు, వర్ణిస్తున్నారు. ఆ పాదపద్మాలు ఎట్లాంటివి, అవి ఏమవ్వాలి అంటే నిఖిల భువన లక్ష్మీ నిత్యలీలాస్పదాభ్యాం, నిఖిలమైనటువంటి సమస్తమైనటువంటి భువన లక్ష్మి లోకంలో ఉండేటటువంటి అన్ని లోకాలలో ఉండేటటువంటి శోభా సమృద్ధికి సంబంధించే శాశ్వత విలాసాలకు నిత్య లీలాస్పదాభ్యాం, నిరంతరము ఎల్లప్పుడూ వాటికి శాశ్వత విలాసాలకి ఆశ్రయస్థానాలు. అంటే సమస్తమైనటువంటి లోకాలలో అంటే 14 లోకాలలో, ఈ 14 లోకాలు అనేటటువంటి లక్ష్మీదేవి లేక 14 లోకాలలో ఉండేటటువంటి లక్ష్మి అంటే సంపద, కాంతి, శోభ ఇలాంటి అర్థాలు ఉన్నాయి. అటువంటి దానికి నిత్యలీలాస్పదాభ్యాం ఎల్లప్పుడూ విలాసంగా ఆశ్రయం ఇచ్చినటువంటిది. అంటే ఎప్పుడూ కూడా వాటికి స్థానమై తాను ఉన్నటువంటివి అయిన ఆశ్రయస్థానాలు. కమల విపిన వీధి గర్వ సర్వంకషాభ్యాం, కమల విపిన వీధి, కమలములు అంటే పద్మాలు, పద్మాలు అనేటటువంటి తోట, దాని యొక్క వీధి అంటే ఆ ఉండేటటువంటి దాని సముదాయము అని క్రమంగా వరుసగా ఉండడం, దాని యొక్క గర్వ సర్వంకషాభ్యాం వాటికి ఉండేటటువంటి గర్వాన్ని సమగ్రంగా నశింపచేసేది. పద్మాలకి చాలా అహంకారం ఉంది, గర్వం ఉంది. ఏమని? తాము అందంగా ఉంటాం, సుకుమారంగా ఉంటాం, మంచి సువాసనలు వెదజల్లుతాం, మమ్మల్ని మించినటువంటి వారింకెవరూ లోకంలో లేరు. అందంగా ఉండేవాళ్ళు కానీ అందగత్తెలు కానీ ఎవరైనా సరే వాళ్ళని వర్ణించాలి అంటే మాతోనే పోలికలు చెప్తారు. పద్మం లాంటి ముఖం అంటారు, పద్మ బ్రేకులు లాంటి కళ్ళు అంటారు, పద్మాలు లాంటి చేతులు అంటారు, పద్మాలు లాంటి పాదాలు అంటారు. అసలంతా పద్మంతో పోలుస్తారు. పోలికకి అంటే ఉపమానం చెప్పడానికి నిలయమైనటువంటి మేము చాలా అందానికి, సౌకుమార్యానికి, పరిమళం కలిగి ఉండడానికి, ఆహ్లాదం కలిగించటానికి, ఇవన్నీ ఉన్నా సంతోషం కలిగించాలిగా. వీటన్నిటికీ నిలయమైనటువంటి మా అంతటి గొప్పవాళ్ళు లేరు అని కాస్త గర్విస్తూ ఉంటాయి పద్మాలు. ఒక పద్మం కాదు, పద్మముల యొక్క సముదాయం అంతా ఉంటే, క్రమంగా వరుసల్లో ఉంటే వాటన్నింటి యొక్క గర్వాన్ని పరిపూర్ణంగా పోగొట్టేటటువంటివి.
కృష్ణుడి యొక్క పాదాలు పద్మాల్లాగా ఉంటాయి. పద్మానికి ఉండేటటువంటి పరిమళం ఆ పాదాలకు ఉంటుంది. అంతేకాదు పద్మపు రంగు కూడా ఉంటుంది, లేత గులాబీ రంగులో ఉంటాయి. అంతేకాదు మెత్తగా ఉంటాయి. వాటిని చూస్తే సంతోషం కలుగుతుంది, ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటాయి. అటువంటి పాదాలు ఏవైతే ఉన్నాయో అవి ఏం చేస్తూ ఉంటాయంటే కమలాలని వెక్కిరిస్తున్నాయి. మీరేం గొప్ప ఈ విషయంలో, నన్ను చూడండి, నాకన్నా మీరు ఏమాత్రం గొప్ప కాదు, మీ అహంకారాన్నంతా క్షణంలో నేను పోగొడతా, పోటీ పెట్టుకుంటే మీకన్నా నేనే గొప్ప, మీరేం పనికొస్తారు, మీరేం పనికిరారు, మీ దగ్గర ఉండేటటువంటిది చాలా తక్కువ స్థాయికి చెందినటువంటిది, నా పాదాలు మీకన్నా రంగు బాగుంటాయి, నా పాదాలు మీకన్నా మెత్తగా ఉంటాయి, నా పాదాలు మీకన్నా మంచి సువాసన వెదజల్లుతాయి. అంతేకాదు మిమ్మల్ని చూసిన దానికన్నా నా పాదాలను చూస్తే మరింత ఆహ్లాదం సంతోషం కలుగుతాయి. కనుక అది ఏ విషయంలోనూ నాతో పోటీకి రాలేరు అని వాటి యొక్క గర్వాన్ని పోగొట్టేటటువంటివి. ప్రణమద భయదాన ప్రౌఢిగాఢ ఆదృతాభ్యాం. ప్రణమత్ నమస్కారం చేస్తూ ఉన్నటువంటి వారికి అభయదాన అభయాన్ని ఇవ్వడంలో ప్రౌఢిగాఢ ఆదృతాభ్యాం అని అందులో ఉండేటటువంటి ప్రౌఢిమ ఏదైతే ఉందో నేర్పరితనం, దాంట్లో ఆ నేర్పరితనం చాలా గాఢంగా లోతుగా దట్టంగా ఉంది, ఉండి ఆదరిస్తూ ఉంది. ఎవరైనా సరే ఆ పాదాలకు ఒకసారి గనక నమస్కారం చేసినట్టయితే అవి నమస్కరించినటువంటి వారికి అభయాన్ని ఇస్తాయి. అంతేకాదు అభయాన్ని ఇవ్వడం అనేటటువంటి దాంట్లో చాలా గాఢమైనటువంటి నేర్పరితన్ అధికంగా కలిగి ఆదరించే లక్షణం ఉంది. ఇక్కడ అభయ శబ్దానికి మనం అర్థం ఏం చెప్పుకుంటామంటే, అభయం అంటే భయం లేకుండా చేయడం. భయం లేకుండా చేయడం అంటే అర్థం ఏమిటి? తప్పులు చేసేసి నేను తప్పు చేసేసాను నన్ను రక్షించు అంటే వచ్చినటువంటి వాళ్ళని రక్షిస్తే అది అభయం అవుతుందా? కాదు కదా. అసలు భయపడే పరిస్థితే లేకుండా చూడడం అన్నది జరుగుతుంది. భయపడే పరిస్థితి లేకపోవడం అంటే ఎప్పుడు భయపడతారు మనుషులు? తప్పు చేస్తే భయపడతారు. ఏమాత్రం తప్పు చేయకుండా ఉండడం అంటే ఎవరైతే కృష్ణుడికి నమస్కారం చేస్తారో కృష్ణుడు వాళ్ళని ఆదరిస్తాడో, ఎవరు కృష్ణుడి పాదపద్మాలను ఆశ్రయిస్తారో వాళ్ళు జీవితంలో తప్పులు చేయరు.
ఎందుకు అంటే ఈ సృష్టి మొత్తం అంతా పాదో అస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి అని ఆలోచన చేస్తారు. కనపడుతున్నటువంటి అంటే దృశ్యమానమైనటువంటి ఈ లోకమంతా కూడా ఆ పరమాత్ముడి యొక్క ఒక్క పాదము. పాదం అంటే నాలుగో వంతు. మూడు వంతులు పైలోకాల్లోనే ఉంటాయి పరమాత్మ వైభవాలు. ఒక్క వంతు మాత్రమే భూలోకంలోకి దిగి వస్తుంది. కంటికి కనపడుతుంది భూలోకమే కాదు, ఈ మొత్తం విశ్వం అంతా. కనుక విశ్వంలో ఏ భాగం చూసినా దేన్ని చూసినా ఏది ఏమిటది? పరమాత్మలో నాలుగవ వంతు. ఈ భావన ఎవరి మనస్సులలో ఉంటుందో వాళ్ళు ఇతరుల పట్ల ప్రేమగానే ఉంటారు తప్ప ఏ రకమైనటువంటి తప్పు చేయరు. తప్పు చేయకపోతే భయపడాల్సిన అవసరమే ఉందండి. తప్పు చేస్తే కదా భయపడతాం. ఇప్పుడు మన వాళ్ళు లై డిటెక్టర్స్ అవి పెట్టేటప్పుడు దొంగతనం ఎవరు చేశారో అని కనుక్కోవడానికి ఊరికే సైకలాజికల్ టెస్టులు కొన్ని పెడుతూ ఉంటారు. వాటిల్లో ఎట్లా పట్టుబడతారు అంటే తప్పు చేసినటువంటి వాళ్ళు మానసిక స్థితి ఎట్లా ఉంటుంది దానివల్ల పట్టుబడతారు. అంతేగాని అది ఎక్కువ అంటే మానసిక స్థితిని అది గుర్తిస్తుంది. వీడు ఏం అబద్ధం ఆడాడు, ఎంత అబద్ధం ఆడాడు చెప్పలేదు, కానీ సత్యం చెప్పట్లేదు అన్న సంగతి ఎట్లా గుర్తిస్తుంది అంటే మనసు కొద్దిగా కంగారు పడుతుంది. అది ఆ మనసులో సత్యం చెప్పేటప్పుడు ఉన్నటువంటి నిక్కచ్చితనం అబద్ధం చెప్పేటప్పుడు ఉండదు. ఆ విధంగా ఎప్పుడూ సత్యమే పలుకుతూ ఎవరికి హాని చేయకుండా ఉండే ప్రవర్తన కలిగి ఉన్నటువంటి వాడికి భయపడాల్సిన అవసరమే ఉంది. అక్కడ లై డిటెక్టర్లో తెలిసేది భయం వల్లే. భయమే లేకపోతే భయం ఎవరికి ఉండదు? అబద్ధం ఆడకుండా ఉన్నవాడికి ఉండదు. అబద్ధం చెబితే భయపడతారు, అబద్ధం చెప్పకపోతే భయం లేదు. అబద్ధం అని ఉరికే సున్నితంగా చెప్తున్నా అంతకన్నా దారుణమైనవి లేవా? ఇతరులని హాని చేయడం, చంపడం, ఇంకో రకాల ద్రోహాలు చేయడం, ఏవైతే సాటి మనిషికి అపకారం చేస్తామో అవన్నీ కూడా భయహేతువులే. అభయం అంటే సాటి మనిషి పట్ల మనం ఎటువంటి హాని, దురాలోచన, వారి కీడు చేయాలనే భావన లేకుండా ఉండడం. అలా ఉన్న వాళ్ళకి భయపడే పని అవసరమేముంది? కృష్ణుడి యొక్క పాదాలు ఇక్కడ ప్రత్యేకంగా కళ్ళు మొదలు చెప్పట్ల పాదాలు అన్నారు. పాదం ఏమిటి అంటే విష్ణువు యొక్క విశ్వవ్యాపి అయినటువంటి విష్ణువు యొక్క నాలుగో వంతు ఇక్కడికి వచ్చింది. అందులో ఏది చూసినా విష్ణువు లక్షణమే. ఎదుటి మనిషిలో కావచ్చు, వస్తువులో కావచ్చు, గోడలో కావచ్చు, రాయిలో కావచ్చు, రప్పలో కావచ్చు, చెట్టులో కావచ్చు, పుట్టలో కావచ్చు, అంతా వ్యాపించి ఉన్నటువంటి వాడు విష్ణువే అయినప్పుడు విష్ణు పాదాలను ఆశ్రయించినటువంటి వాళ్ళు తప్పు పని ఎట్లా చేస్తారు? తప్పు పని చెయ్యలేదు కనుక వారు భయపడవలసినటువంటి అవసరం కూడా ఉండదు. కనుక అభయ దాన ప్రౌఢిగాఢ ఆదృతాభ్యాం, అభయదానం చేయడంలో గాఢంగా ఉండి ఆదరించినటువంటి పాదాలు ఏవైతే ఉన్నాయో ఆ పాదాలు కిమపి అవి ఏమిటో, అట్లాంటి పాదాల జంట ఏదైతే ఉందో అది ఏదో ఆ జంట ఒకానొక దాన్ని, అంటే అక్కడ ఏమిటి అర్థం? ఒకానొకటి అని చెప్పడంలో అనిర్వచనీయమైనది, దాన్ని ఇట్లా ఉంటుంది అని మనం వివరించి చెప్పడానికి వీల్లేంది. అటువంటి కృష్ణ పాదాంబుజాభ్యాం, కృష్ణుడి యొక్క పాద పద్మాలను వహతు, మేము నా చేతః వహతు, నా మనసునందు నిలుపుకొందుముగాక, లేదా ఆ పాద పద్మాలు మమ్మల్ని పొందునుగాక, మా హృదయాన్ని పొందునుగాక. మేమైనా మా చిత్తంలో దాన్ని నిలుపుకుంటాం. నిలుపుకుంటామన్నది ఎంత అహంకారం అండి. భగవంతుణ్ణి నేను చూశాను అని చెప్పడం ఎంత అహంకారం. దైవం నాకు దర్శనమిచ్చాడు అన్నది సరైన పద్ధతి. దేవుడి దగ్గరికి వెళ్ళి కూడా ఆ క్షణాన కళ్ళు మూసుకోవడమో, పక్క వాళ్ళు చూస్తే ముందుకెళ్ళడమో, పడిపోవడమో, యువతలకి రావడమో జరిగి భగవంతుడిని చూడకుండా వచ్చేవాళ్ళం ఎంతమంది ఉంటాం? కాదు. దర్శనం ఇవ్వదలుచుకుంటే ఆ క్షణాన అక్కడ ఎదురుగా ఎవరు ఉండరు. మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు చూడొచ్చు. తృప్తి కలిగాక యువతలకు వస్తాం. ఆ దర్శనం భగవంతుడివ్వాలే తప్ప నేను చూశాను, నేను దర్శనం చేసుకున్నానన్నది అహంకారం. అట్లాగే ఆ పాదపద్మాలు నా హృదయంలో మేము వహిస్తాము అహంకారం. మా హృదయమునందు హృదయమును అవి పొందుగాక అంటే ఆ వాటికి దయ కలిగి మా హృదయంలో ఉండి నిరంతరం అక్కడ ఉండిపోవుగాక అని చెప్తున్నారంటే ఆ పాదపద్మాలు ఎట్లాంటివి అంటే సమస్తమైనటువంటి లోకాలలో ఉండే శోభ యొక్క విలాసాలకి నిలయమైనటువంటివి, శాశ్వతమైన విలాసాలకి నిలయమైనటువంటివి, పద్మాల తోటలో ఉన్నటువంటి ఆ పద్మాల యొక్క అహంకారాన్ని లేదా గర్వాన్ని పోగొట్టగలిగినటువంటివి, తమకి నమస్కారము చేసినటువంటి వారికి అభయాన్ని ఇవ్వడంలో నేర్పరితనం కలిగినటువంటివి అయినా ఒకానొక ఇట్లాంటివి అని చెప్పడానికి వీల్లేనటువంటి కృష్ణుడి యొక్క పాద పద్మాలని వహతు చేతః, నా మనస్సు వహించుగాక అంటే దానికి ఆయన అనుగ్రహమే కావాలని చెప్తున్నారు. ఈ శ్లోకాన్ని ఒక్కసారి మనం చూద్దాం. అంటే బాగా అర్థమైందా, ఎక్కడైనా ఇబ్బంది ఉందా అని. నిఖిల భువన లక్ష్మీ నిత్యలీలాస్పదాభ్యాం కమల విపిన వీధి గర్వ సర్వంకషాభ్యాం ప్రణమద భయదాన ప్రౌఢిగాఢాదృతాభ్యాం వహతు చేతః కృష్ణపాదాంబుజాభ్యాం. స్వస్తి.